ఆ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అవ్వ తాతల చిరునవ్వుల మధ్య వాళ్ళందరికీ కూడా ఒక్క మాట చెప్పండి ఆ అక్క చెల్లెమ్మలకు చెప్పండి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి అందరికీ నమస్కారం నా పేరు రియా జనసేన పార్టీ వీరమహిళ విభాగం పాలకొల్లు నియోజకవర్గం గ్లాస్ ఎక్కడ ఉండాలి సైకిల్ ఎక్కడ ఉండాలి ఫ్యాన్ ఎక్కడ ఉండాలి అనేది డిసైడ్ చేయడానికి నువ్వు ఎవరయ్యా జగన్మోహన్ రెడ్డి పబ్లిక్ డిసైడ్ చేస్తారు కదా ఎందుకు భయమవుతుందా ఈ రెండు నెలల్లో నేను నేడవ పంపిస్తారని కంగారు వాడు ఈ రెండు నెలలు తడిగుడ్డేసుకొని జైల్లో కూర్చోవడం ఖాయం ఇది పక్కా రాసి పెట్టుకో నువ్వు గ్లాస్ గురించి కానీ సైకిల్ గురించి కానీ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయి ఎందుకంటే ఒక సామాన్యుడు సైకిల్ మీద తిరుగుతున్నప్పుడు ఆ ఎదుర్కొనే ధైర్యమే నీకు లేదు ఈ రోజున గ్లాస్లో నువ్వు టీ తాగినంతసేపు ఉంటుంది గ్లాస్ చేతిలో పట్టుకొని ఉన్నంతసేపు సమ్మగా ఉంటుంది దాన్ని కింద మీద చేసి ఆడదామని డిసైడ్ చెయ్య డిసైడ్ అయ్యావే అదుకో తెగ్గిపోయిద్ది అర్థమవుతుందా అది గుర్తుంచుకో ఈ రెండు నెలలు ఓపిక పడితే నువ్వు యాడ్ ఉండాలో ఆడనే ఉంటావు నువ్వు డిసైడ్ చేయమాక ఏవి ఎక్కడ ఉండాలనేది నువ్వు యాడ్ ఉంటావో నీకు ప్రజలు డిసైడ్ చేస్తారు నువ్వు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో నీ తాడేపల్లి ప్యాలెస్లో ఎట్లాగైతే కూర్చొని బటన్ నొక్కున్నావో అదే మాదిరి ఒక్కసారి నువ్వు మళ్ళీ నీ ప్యాలెస్లోని కూర్చోడం అలవాటే కాబట్టి ఆ ప్యాలెస్లోని కూర్చొని ఒకసే ఒక్కసారి బటన్ నొక్కు పైసల కోసం అనుకో సిస్టమ్ సిస్టమ్ మీద ఒకసారి నీ బటన్ నొక్కు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో నీ డేటా ఉంటుంది కదా నువ్వు చేసిన పనులన్నీ డేటా ఉంటుంది కదా ఖైదీ రిజల్ట్ అనుకుంటూ అవన్నీ వస్తాయేమో అవి కాదు అవి పక్కకి నెట్టేసి తమరు చేసిన అభివృద్ధి ఏందో అసలు ఎంత ఎంతవరకు రాష్ట్రం కోసం పనిచేసామనేది ఒకసారి డేటా రీకలెక్ట్ చేయి లేదు నీకు అంత టైం లేదంటే నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తా ఈ నాలుగున్నర సంవత్సరాలు సరైన రోడ్లు మన రాష్ట్రంలో ఉన్నాయా లేదా చెప్పు నువ్వు రాష్ట్రంలో ఉన్న యువతకి సరైన ఉపాధి అవకాశాలు కల్పించావా లేదా చెప్పు మద్యపాన నిషేధం చేయించవా లేదా కూడా చూసుకో అట్లాగే ఈరోజున రాష్ట్రంలో యువత మ్యాక్సిమం మెంబర్స్ డ్రగ్ అనే దాని మీద కేసు ఫైల్స్ అవుతున్నాయి అసలు రాష్ట్రాన్ని పట్టించుకునే పట్టించుకోలేని నువ్వొచ్చి డిసైడ్ చేస్తున్నావు అసలు నీ బతుకేంటో చూసుకుంటున్నావు ఒకసారి నీ అనేది ఈ రెండు నెలలు ఓపిక్ పట్టు రెండే రెండు నెలలు ఓపిక్ పట్టు